హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది ట్యూస్డే వెన్స్డే వ్లాగ్. ఈ వ్లాగ్లో మార్నింగ్ అమ్మ జొన్న జావ చేస్తున్నారు. అలానే ఆఫ్టర్నూన్ కూడా కర్రీ చేస్తున్నారండి. దొండకాయ తాలింపు, నెక్స్ట్ రసం ఉన్నింది. నెక్స్ట్ దాంతో పాటే రైస్ కూడా పెట్టేశారు. తర్వాత ఇవి గ్రీన్ శనగలు చెప్పాను కదండి, ఇవి ఉడకబెట్టి పెట్టున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసి లాస్ట్ వీడియోలో నేను ఒక ఆకు షేర్ చేశాను కదండి, అటికి మామిడాకు, గల్జేరాకు అంటారు, దాంతో పప్పు కూడా చేసి పెట్టేశారు. నెక్స్ట్ ఎగ్స్ బాయిల్ చేసి పెట్టారనమాట. ఇంకా ఆ రోజు నేను అవి తినేసాను. ఇంకా ఇది వచ్చేసి మీకు చూపిస్తున్నానే, ఇది మునగాకండి. మునగాకు ఎక్సెస్ ఉన్నప్పుడు ఇలా డ్రై చేసేసుకొని అది బాగా నీళ్ళలోనే మనం డ్రై చేసుకోవాలండి, ఎండలో పెట్టకూడదు. అది బాగా డ్రై అయిన తర్వాత పెనంలో లైట్గా రోస్ట్ చేసుకొని తర్వాత ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే మనం ఏదైనా కర్రీస్లో వేసుకుంటే చాలా టేస్ట్. అది కాక ఫ్రీక్వెంట్గా మునగాకు తినాలి కాబట్టి అది పనిగా తాలింపు తినే బదులు ఇలా కూరల్లో కూడా అప్పుడప్పుడు కారం ధనియాల పొడితో ఇది కూడా వాడుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ ఇది వచ్చి చింతాకు. చింతాకు కూడా అలానే ఎండబెట్టి పొడి చేసి పెట్టారమ్మా. Next after delivery blood loss ఎక్కువ ఉందని బాడీ పెయిన్స్ వస్తూ ఉంటే అమ్మ ఇలా ఎండు ద్రాక్షని నానబెట్టుకొని తినమని చెప్పారు. సో అది తినేసాను ఆ రోజు. నెక్స్ట్ ఇది వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. వెన్స్డే వ్లాగ్ రోజు ఆ రోజు ఏమంటే నాన్న మటన్, నెక్స్ట్ ఇది కాళ్ళు తెచ్చున్నారండి, పాయ చేశారు. ఇంకా దోశ, ఇంకా ఆ రోజు మటన్ ఇది కాళ్ళ పులుసు అంటారు కదా, పాయ, అది ఆ రెండు తినేసానండి. మీలో ఎంతమందికి మటన్ పాయ అంటే ఇష్టమో చెప్పండి. ఈ మటన్ పాయ రెసిపీ మన ఛానల్లోనే ఒక వీడియో ఉందండి, కావాలంటే ఒకసారి చెక్ చేసి చూడండి. తర్వాత ఆ రోజు ఆఫ్టర్నూన్కి అమ్మ ఎగ్ బిర్యానీ చేశారు. నెక్స్ట్ రైతాతో ఎగ్ బిర్యానీ తినేసాము. మీ ఇంట్లో స్పెషల్స్ ఏదో మా కామెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కింద ఇంకా ఏదో అన్హెల్దీది ఎందుకు తినేది అనేసి ఇంకా ఇలా ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ చిక్కీ అవి తిన్నానండి. నెక్స్ట్ మీకు ఈ బ్లాగ్లో నేను షేర్ చేసుకునేది ఏమంటే నా దగ్గర ఉన్న చిన్న జువెలరీ కలెక్షన్ ఒకటి షేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను కదా, ఈ జ్యువెలరీ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇవి 4 పేర్స్ వచ్చాయండి. అరౌండ్ 300-500 పడిందండి. కానీ చూసేకి మాత్రం చాలా బాగున్నాయి. సింపుల్ జ్యువెలరీ అండి, ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ వేసుకునే కూడా చాలా బాగుంటుంది కదా ఇవి. నెక్స్ట్ ఇప్పుడు ముందు చూపించింది ఒక లాంగ్ హారము, ఇది కూడా లాంగ్ హారమే. దీనికి బాల్స్ టైప్లో వచ్చిందండి. ఇది కూడా కొంచెం ట్రెండీగా అనిపించింది. నెక్స్ట్ ఇది ఒకటి కొంచెం ప్లెయిన్గా వచ్చిన హారం అండి. ఇది దూరం నుంచి చూస్తే కాసుల పేరు టైప్లో ఉంటుందండి.
ఈ మూడు దీంతో పాటు ఇంకొకటి కూడా హారం వచ్చింది. ఈ 4 హారమ్స్ మనము శారీస్ మీదకి వేసుకుంటే ఏదైనా ఫంక్షన్స్కి కొంచెం గ్రాండ్ లుక్గా ఉంటుంది. ఇది వచ్చేసి మల్టీ కలర్ హారము. ఇది చోకర్ టైప్లో వస్తుందండి, చిన్నదిగా. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చున్నాయి, కానీ నా దగ్గర మిస్ అయి ఉన్నాయండి. ఇవి కొన్ని కూడా దాదాపు ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ అయ్యి ఉండింది, కానీ కలర్ చూడండి అలానే ఉన్నాయి. నెక్స్ట్ మీకు చూపిస్తున్నాను కదా, ఇవి శారీ పిన్స్ అండి. చూసే చాలా క్యూట్గా ఉన్నాయి కదా, అందుకని చూపిస్తున్నాను. ఇవి కూడా నా దగ్గర ఒక 2 పీసెస్ ఉన్నాయి. ఒకటి బ్లూ కలర్, ఇంకోటి రెడ్ కలర్. రోజా పువ్వు లాగా వచ్చింది. ఇది చాలా క్యూట్గా ఉంది కదా. నెక్స్ట్ ఇది నా మ్యారేజ్ కోసం తీసుకున్న హెయిర్ యాక్సెసరీస్ అండి. ఫోటోషూట్కి బాగుంటుందని ఇది తీసుకున్నాను. హెయిర్ బ్యాక్ సైడ్ చిన్నగా క్లిప్ పెట్టి తువ్వేసి ఇది పెట్టుకుంటే చాలా క్యూట్గా అనిపిస్తుందండి. ఇది యాక్చువల్గా నలుగు పెడతారు కదా మ్యారేజ్ ముందు, ఆ టైంలో వేసుకుంటే చూసే బాగుంటుందని తీసుకున్నాను. ఇది డైరెక్ట్గా అన్న ఫోటోషూట్కి అయితే చాలా బాగా అనిపిస్తుందండి. ఇది కూడా ఎంత 100 రూపీస్కి ఏమో వచ్చింది మీషోలో. నెక్స్ట్ ఇది నాకు భలే నచ్చి మరీ తీసుకున్నానండి. ఇది జడకు పెట్టుకునేది. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అయినా కూడా ఫొటోస్కి మాత్రం చాలా బాగా అనిపించాయి. దీనికి ఒక చిన్న జడబిళ్ళ ఇచ్చారు. నెక్స్ట్ వేణిలాగా ఒకటి ఇచ్చారు. ఈ జడబిళ్ళకి వేణికి కూడా మనకు జడకి టై చేసుకునేకి కింద హూక్స్ లాంటివి కూడా ఇచ్చారు. ఇవి దూరం నుంచి చూస్తే భలే కలగా ఉంటుందండి జడ వేసుకొని ఇలా పెట్టుకుంటే. కింద మనము మన దగ్గర మల్లెపూలు లాంటివి ఏమన్నా జడకి చుట్టేసి ఇవి పైనే పెట్టుకుంటే కూడా చూసేకి చాలా ముచ్చటగా అనిపిస్తుంది. అసలు మళ్ళీ మనము జడ అనేది తయారు చేయించుకొని రావాల్సిన అవసరం ఉండదు. ఇది కూడా మనకు 200 250కో వచ్చిందండి. నెక్స్ట్ ఇది సింపుల్ వేణి అండి. ఇది ఎందుకు తీసుకున్నా అంటే ఇది ఏదైనా ఫ్యాన్సీ డ్రెస్సెస్, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి కదా, లంగా ఓణి లాంటి వాటికి, వాటి మీద వేసుకుంటే బాగుంటుంది. చుట్టుపక్కల పైన కింద ఏదైనా ఫ్లవర్స్ పెట్టేసి ఇది మధ్యలో వైట్ ఫ్లవర్స్ పెట్టి ఇది మధ్యలో పెడితే బాగుంటుందని. నెక్స్ట్ క్లిప్ కలెక్షన్ అండి. నా దగ్గర 2 క్లిప్స్ ఉన్నాయి. ఆ 2 క్లిప్స్ కూడా మీకు షేర్ చేసుకున్నాను. ఒకటి ఫ్యాన్సీ, ఒకటి ట్రెడిషనల్గా ఉన్నింది. నెక్స్ట్ ఇంకా పెళ్ళనగా మనం జడకి మెయిన్గా మనం కుచ్చుళ్ళు చూస్తాం కదండి. ఆ కుచ్చుల్లో నా దగ్గర ప్లెయిన్ కుచ్చుళ్ళు ఆల్రెడీ ఉన్నాయి. ఇవి ఎప్పటి నుంచో ఉన్నాయి, చిన్నప్పటి నుంచి ఇంట్లో. నెక్స్ట్ ఇవి తీసుకున్నానండి రీసెంట్గా. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఏదో ఒకటి ఆ టైంకి ఏది సెట్ అయితే అది వేసుకుందామని తీసుకున్నాను. అలా 2 పేర్ ఆఫ్ కుచ్చుళ్ళు అనేవి ఉండిపోయాయి నా దగ్గర. నెక్స్ట్ ఇది ప్రాపర్గా ఇంకా మడిచి పెట్టలేదు. ఇది ఏమంటే సవరం అండి, చాలా లాంగ్గా ఉంటుంది సవరము. ఒరిజినల్ హెయిర్తో తయారైన సవరము. ఇది నా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఉంది. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు కొన్నారండి డాన్స్ ప్రోగ్రామ్. అది జస్ట్ ఇక్కడ తిరుపతిలో గోవిందరాజు స్వామి గుడి దగ్గర 300 400కు వచ్చిందండి. కానీ చాలా లాంగ్ సవరం, చాలా బాగుంటుందండి. అది ఇప్పటికి కూడా నా మ్యారేజ్కి వాడాను. చాలా బాగుంది కదా సవరము. ఇదే అండి నా హెయిర్ యాక్సెసరీస్ కలెక్షన్. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇలాంటి different different types of vlogs అనేవి వస్తూ ఉంటాయండి. Thanks for watching.